రామరాజు పోలీసు యంత్రాంగాన్ని ప్రశ్నించారు. పెదవేగి పోలీస్ స్టేషన్ నుంచి నిందితుల్ని చింతమనేని ప్రభాకర్ దౌర్జన్యంగా తీసుకువెళ్లటం వెనుక ఉన్నది ఎవరు అనేది ప్రజలకు తెలియచేయవలసిన అవసరం ఉందని తెలిపారు. ఈ విషయంపై ఏలూరు నుంచి డీఐజీకి, జిల్లా ఎస్పీకి, ఎలక్షన్ కమిషనర్ కు ఫిర్యాదు చేసినట్లు రామరాజు తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో ఎన్నో సంక్షేమ పథకాలు ప్రజలకు అందుతున్నాయని, ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం, బీజేపీ, జనసేన కూటమి అభ్యర్థులు ఓడిపోతున్నారనే కక్షతో దెందులూరు నియోజకవర్గంలో చింతమనేని అరాచకాలు ఎక్కువ అయిపోయాయని వాపోయారు. దళితుడైన కొప్పలవారిగూడెం సర్పంచ్ కొడుకుపై దారుణంగా పీక కోసి హత్యాయత్నానికి పాల్పడిన నిందితుల్ని పోలీసులు పట్టుకుంటే ఆ పోలీసుల ఎదుటే నిందితుడిని తీసుకుని వెళ్లటం దారుణమని తెలిపారు. దీనిపై పోలీసులు తక్షణమే చింతమనేనిని అరెస్టు చేసి ప్రజాస్వామ్యాన్ని రక్షించాలని పోలీసు యంత్రాంగానికి మేరు రామరాజు విజ్ఞప్తి చేశారు.
130 కోట్ల జనాభా కలిగినటువంటి చోట ఎటువంటి ఉగ్రవాదులనైనా అణసివేసి ఇతర దేశాలను కూడా.